నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ నేత, సీనియర్ పొలిటీషియన్, అలాగే మాజీ మంత్రి Dharmana Prasad Rao నిన్న ఏదైతే మెడికల్ కాలేజీల ఉదంతంపై చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. కేవలం వైసీపీ రాజకీయ ఎజెండాతోటే ఈ రోజున ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి కుట్రలో భాగంగా ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉన్నారు అన్నటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్న నేపథ్యంలో Dharmana Prasad Rao వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాల మీద విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ప్రధానంగా మెడికల్ కాలేజీల అంశం అనేటువంటిది యాగీ చేస్తూ ఉన్నారు వైసీపీ వాళ్ళు, మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒక సీనియర్ పొలిటీషియన్, మాజీ మంత్రి Dharmana Prasad Rao గారు, ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడుతూ P3 విధానం తీసుకురావడం వల్ల ఈ రోజున పేదవాళ్ళకి వైద్యం దూరం అయిపోతుంది, ఇంకొక పక్కన ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఈ హాస్పిటల్స్ అనేటువంటిది వెళ్ళిపోయి దీన్ని వ్యాపార దృక్పథంతో ముందుకు నడిపించేటువంటి ప్రమాదం ఉంది, దానివల్ల ఏంటంటే డాక్టర్లందరూ కూడా ఒక దొంగల్లా తయారవుతారు అనేటువంటిది ఆయన ఆరోపణ. అదే సమయంలో ఎన్ఆర్ఐ కోటా అనేటువంటిది తీసుకురావడం కూడా కేవలం వ్యాపార దృక్పథం మాత్రమే, ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్ర అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటే?
ఇప్పుడు వాస్తవంగా మనకి రెండు సామెతలు ఉన్నాయి. చదవేస్తే ఉన్నమతి పోయింది అంటారు, అయ్యవారిని చేయబోతే కోతి అయింది అంటారు. ఇవాళ రాజకీయాల్లో దశాబ్దాల తరబడి అనుభవం ఉండి పలు దఫాలు చట్టసభలకు ఎన్నికయ్యి వివిధ దఫాలు మంత్రులుగా పనిచేసి ఇవాళ సీనియర్ పాలిటీషియన్ అని చెప్పని మీ ఇంటర్వ్యూలో ప్రస్తావించారే. సీనియారిటీ అనేది వయసు వస్తే అనుభవం గడిస్తే సరిపోదు, ఆ విఘ్నత రాజనీతిజ్ఞత కూడా ప్రదర్శించగలిగితే వాళ్ళని మనం సీనియర్లుగా, వాళ్ళని అనుభవజ్ఞులుగా మనం పరిగణించవచ్చు. ఇవాళ నిన్నటి ఆయన ప్రెస్ మీట్లో చాలా అంశాలు మాట్లాడుతున్నాడు. P3 విధానం వల్ల హాస్పిటల్స్ ప్రైవేట్ మేనేజ్మెంట్ చేతిలో ఉంటే అందులో పనిచేసే డాక్టర్లు డబ్బు సంపాదనే ధ్యేయంగా పనిచేస్తారు అని చెప్పని మాట్లాడుతున్నాడు. నేను ఇక్కడ ఒక అంశం చెప్తాను. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంశం గురించి. అసలు పూర్తి ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్న కాలేజీలు, హాస్పిటల్స్ ఉన్నాయి. మనకి మంగళగిరి దగ్గర ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ ఉంది, అందులో ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడా ఉంది. మా మదర్కి 2017 సంవత్సరంలో, 2017 నవంబర్ 8 డేట్ కూడా చెప్తున్నాను నేను, ఆ హాస్పిటల్లో ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. ఎన్టీఆర్ వైద్య సేవ కింద సర్జరీ జరిగింది. అంటే సర్జరీ రిఫర్ చేసి ఎన్టీఆర్ వైద్య సేవ శాంక్షన్ అయ్యేలోపు మనం ఖర్చు పెట్టుకుంటాం. ఓపీ కానీ యాంజియోగ్రామ్ లాంటి టెస్టులకు కానీ మనం ఖర్చు పెట్టుకుంటాం. నేను యాంజియోగ్రామ్కి ఖర్చు పెట్టిన డబ్బులు కూడా నాకు రిఫండ్ వచ్చినాయి. ఆ ముందైన ఓపీకి కొన్ని ఫార్మాలో టెస్టులకు తప్పించేస్తే ఒక్క రూపాయి ఇంకా నాకు అదనంగా ఖర్చు కాల. ఎందుకంటే ఆమెకి ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు ఉంది, ఆ కార్డు ద్వారా ఆమెకు ఎలిజిబిలిటీ ఉంది, బడ్జెట్ శాంక్షన్ అయింది. నేనేమి ఏ ఎమ్మెల్యేతోటో మంత్రితో రికమెండేషన్ కూడా చేపిలా. ఆ హాస్పిటల్లోనే ఒక కౌంటర్ ఉంది, ఎన్టీఆర్ వైద్య సేవ అక్కడ లోకల్ కోఆర్డినేటరు. ఈ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషను ఇవన్నీ అక్కడ ఇస్తే విదిన్ 24 అవర్స్ అప్రూవల్ వచ్చింది. నేను చెప్తుంది పూర్తి స్థాయి ప్రైవేట్ హాస్పిటల్లో. నాకేం డబ్బులు ఖర్చు కాల. 6,000 రూపాయలు నేను యాంజియోగ్రామ్కి పే చేస్తే అవి కూడా నాకు రిఫండ్ వచ్చినాయి. మరి ఇంకా పూర్తి స్థాయి ప్రైవేట్ హాస్పిటల్లోనే డాక్టర్ల డబ్బులు పిండకపోతూ ఉంటే, ఈ ప్రభుత్వ వైద్య సేవ అక్కడ అప్లికబుల్ అవుతూ ఉంటే, ఇవాళ ప్రభుత్వం యూనివర్సల్ హెల్త్ పాలసీ అని చెప్పని ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల రూపాయలు హెల్త్ పాలసీని అమల్లోకి తీసుకొస్తుంది కదా. ఏ హాస్పిటల్ అయినా అదే అప్లికబుల్ అవుద్ది కదా. పోనీ ఇవాళ మనం మాట్లాడుకుందాం, ప్రభుత్వ హాస్పిటళ్ళు టు బీ ఫ్రాంక్ మాట్లాడుకుందాం, ఎంత సక్రమంగా ఏడుస్తున్నాయి? అక్కడున్న శానిటేషన్ కానీ, ఇవాళ ఈ సోకాల్డ్ ఇవాళ మాట్లాడుతున్న ఈ Dharmana Prasad Rao అయినా సరే, ఈ జగన్మోహన్ రెడ్డి అయినా సరే, వీళ్ళలో ఎంతమంది ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? అక్కడ ఉన్న ఆ యాంబియన్స్లో ప్రభుత్వ హాస్పిటల్లో మనం చూసాం గతంలో గుంటూరు పీడియాట్రిక్ వార్డులో ఎలుకలు గరిచి పిల్లాడు చచ్చిపోయాడు. అంత బ్రహ్మాండం భజగోవిందంగా ప్రభుత్వ హాస్పిటల్లో నిర్వహణ జరుగుతూ ఉందా? ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సమాజం ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క డాక్టర్ తయారై బయటికి రావడానికి. అంటే ఒక ప్రభుత్వ కాలేజీలో free of cost medicine seat దక్కించుకున్న విద్యార్థి డాక్టర్గా క్వాలిఫై అయ్యి బయటకు వచ్చేలోపు అతని మీద ప్రభుత్వం కొన్ని లక్షలు ఖర్చు పెడతా ఉంది, అంటే సమాజం ఖర్చు పెడతా ఉంది. అలా క్వాలిఫై అయ్యి బయటకు వచ్చిన డాక్టర్లు ఎంతమంది సామాజిక స్పృహతో తక్కువ ఖర్చుతో వైద్యం చేస్తూ ఉన్నారు? అరే మేము రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ కాలేజీలో చదువుకొని వచ్చామని చెప్పని చెప్పమను. అదే సందర్భంలో ఇంకొక మాట ఏం మాట్లాడుతున్నాడు, దోపిడీ కోసం మేనేజ్మెంట్ కోటా తీసుకొచ్చారంటున్నాడు. అంటే ఈ ధర్మాన ప్రసాదరావుకి మనకేదో సినిమాలో ఉంటుంది చిన్న మెదడు చితికింది అని చెప్పని, అలా చితికి జ్ఞాపశక్తి కోల్పోయాడేమో. మేనేజ్మెంట్ కోటాని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో రిఫర్ చేసిన పాలన ప్రభుత్వం తమరిది మిస్టర్ ధర్మాన. పదవులు ఎలగబెట్టారు ఆ పదవి ప్రభుత్వంలో. ఒక్కసారి మైండ్ రిఫ్రెష్ చేసుకో. జూలై 23, జూలై 19, 2023 ఎవరు పాలకులు? మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, మిస్టర్ Dharmana Prasad Rao రెవెన్యూ మినిస్టర్గా ఉన్న ప్రభుత్వ హయాంలో GO number 107, 108 issue చేశారు.
35% management quota, 15% NRI quota అని చెప్పని. అందులో B category, C category categorization చేశారు. 12 లక్షల రూపాయల ఫీజు, 20 లక్షల రూపాయల ఫీజు, ఎన్ఆర్ఐ కోటా 35 లక్షల రూపాయల ఫీజు అని చెప్పని. ఎవరు నిర్ణయించింది? ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 12 లక్షలు, 20 లక్షలు, 35 లక్షల ఫీజు నిర్ధారణ చేసిన పాలకులు మీరు. మీకు నైతికత ఉందా? హక్కు ఉందా? లేదు ఇదేది ఇవాళ ప్రజలకి ఇవాళ ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ ప్రజల్ని లూటీ చేస్తున్నారని చెప్పని మాట్లాడుతున్నారు. ప్రజలను లూటీ చేయటం ఏంటో మీరు నేర్పారు మిస్టర్ ధర్మానా. తమరు రెవెన్యూ మినిస్టర్గా ఉండి విశాఖపట్నంలో ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించిన 67 ఎకరాల భూములు తప్పుడు మార్గాల్లో మీరు ఎన్ఓసీలు తెప్పించుకొని మీ కుటుంబ సభ్యుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అని చెప్పని విశాఖపట్నం భూ అక్రమాల మీద నియమించిన సిట్టు నిర్ధారణ చేసి మీ మీద చర్యలకు రికమెండ్ చేస్తే మీ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని కాపాడాడు. లిటరల్గా దొంగలకు బువ్వ పెట్టినట్టు కాపాడాడు మిమ్మల్ని. దొంగతనం చేసింది మీరు. ఎకరం 20 కోట్లు ఖరీదు చేసే 1340 కోట్ల రూపాయల భూములు కొట్టేసింది మీరు. మీ తప్పుని సిట్టు నిర్ధారణ చేసి మీ మీద చర్యలకు రిఫర్ చేసింది. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తా ఉన్నా, ఇమ్మీడియట్గా ఆ భూములను క్యాన్సిల్ చేయించండి. వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళు ప్రభుత్వ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటాను రిఫర్ చేసి జీవోలు ఇష్యూ చేసి ఇవాళ డ్రామా నడిపించారు. 17 కాలేజీలు కడతనాము అని చెప్పని. ఎన్ని కాలేజీలకు ఫైనాన్షియల్ క్లోజర్ ఉంది మీకు? ఆర్భాటపు ప్రచారానికి దాన్ని వాడుకున్నారు. ఎన్నికలకు ముందు ఎలా అయితే పేరునని ఇదిగో ఇస్తున్నా అని చెప్పని 5,000 నకిలీ ఇళ్ల పట్టాలు పంచాడో అలా నకిలీ శంకుస్థాపన చేసి జస్ట్ పిల్లర్లు లేపి ప్రజలని కంటి తుడుపు ఆర్భాటపు ప్రచారం చేసుకున్నారు మీరు. ఇవాళ ఈ ప్రభుత్వం దాన్ని పూర్తి చేయాలి అని అంటే, సక్రమంగా సకాలంలో ఆ మెడిసిన్ సీట్లు అందుబాటులోకి రావాలి అని అంటే గత్యంతరమైన పరిస్థితుల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోకి వెళ్ళారు. మీకు కేంద్ర ప్రభుత్వం 3 కాలేజీలకి ఫైనాన్షియల్ ఎయిడ్ ఇచ్చింది. నాబార్డు నుంచి 3 కాలేజీలకి లోన్ వచ్చింది. ఆ 6 కాలేజీలకు పరిమితం కాకపోయారా? ఎందుకు మీరు 17 కాలేజీలకు పునాదులు వేశారు, శంకుస్థాపన చేసి ప్రచారం చేసుకున్నారు? అంటే వాళ్ళు ఈ వాస్తవాలు ఏది ప్రజలకు తెలియదులే అని చెప్పని ఇప్పుడు పెద్ద ముత్తైదు కబుర్లు చెప్తున్నారా ముందుకొచ్చి.
ఇక్కడ ఇంకొక మాట కూడా ఆయన అన్నది ఏమిటి అంటే, ఎన్ఆర్ఐ కోటా అంటే ఎన్ఆర్ఐలు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చదువుకుని మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఇక్కడ మనం ఎందుకు తక్కువ ధరల్లో వాళ్ళకి విద్య చెప్పాలి, వాళ్ళకి అసలు రాష్ట్రం మీద ఏం ప్రేమ ఉంటుంది అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఎన్ఆర్ఐలు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్తారు అని చెప్పని మాట్లాడుతున్నప్పుడు అసలు ఎన్ఆర్ఐ కోటాకి స్కోప్ ఇచ్చింది ఎవరు? మీ ప్రభుత్వ హయాంలో 15% ఎన్ఆర్ఐ కోటాకి ప్రొవిజన్ ఇచ్చారా ఇవ్వలేదా? మొట్టమొదట మీ ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రొసీడింగ్స్ గురించి అవగాహన చేసుకొని మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే మీకు కొంత గౌరవం ఉంటుంది. లేదు అనంటే మనకు ఒక సామెత ఉంది, వృద్ధనారి పతివ్రత అని చెప్పని. ఇవాళ ఓడిపోయి ఉన్నాం కాబట్టి అని చెప్పని మీ హయాంలో జరిగిన అక్రమాలు, అరాచకాలు. మిస్టర్ Dharmana Prasad Rao తమరు రెవెన్యూ మినిస్టర్గా ఉండి తీసుకొచ్చిన 596 జీవో, ఆ 596 జీవో మాటున మీ హయాంలో ఇష్యూ కాబడ్డ 13 లక్షల ఎకరాల ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు, అందులో 5,70,000 ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు అక్రమంగా ఇవ్వబడ్డాయని చెప్పని ఇప్పటికే విజిలెన్స్ విచారణలో నిర్ధారణ అయింది. దీనికి తోడు 25,000 ఎకరాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి. అందులో 8,900 ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్ జరిగినాయి అని చెప్పని ఇప్పటికే విజిలెన్స్ నిర్ధారణ అయింది. ఈరోజు కాకపోతే రేపు ఆ విజిలెన్స్ రిపోర్టు టేబుల్ అవుతుంది, దాని మీద చర్యలు బిగిన్ అవుతాయి. ఆ రోజున ఇప్పుడు మీ మిత్రులు behind the bars already Kakani Govardhan రెడ్డిలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలు ఉండొచ్చారు కదా, వాళ్ళ సరసన కూర్చోటానికి తమరు కూడా సిద్ధం కావాల్సిన సమయం, సందర్భం అతి త్వరలోనే ఆసన్నమవుద్ది. ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా నేను, వీళ్ళు చేసిన అరాచకాలు, అక్రమాల మీద ఇప్పటికే నిర్ధారణ అయ్యున్న వాస్తవాలతో కూడిన రిపోర్ట్లు మీ దగ్గర ఉన్నాయి. వీలైనంత వేగంగా వాటిని టేబుల్ చేయండి, వీళ్ళ మీద చర్యలకు ఆదేశించండి, వీళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టండి. ఇవాళ సమాజానికి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వీళ్ళు. ప్రజలు కట్టబెట్టిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయల భూములు దోచుకున్నారు, లక్షలాది ఎకరాల అక్రమ మార్గాల్లో ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్లు పొందారు వీళ్ళు. వాటి మాటున లక్షలాది ఎకరాలు ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడ్డ ప్రబుద్ధులు వీళ్ళు. వీళ్ళని పెద్ద మనుషులుగా పరిగణించి ఇవాళ సమాజం మీద ఇంకా వదిలిపెట్టడం కూడా అచ్చోసిన ఆంబోతులను వదిలిపెట్టినట్టే.
Thank you.